భగవంతుడి దయ వల్ల అందరూ బాగుండాలని కోరుకుంటూ నేను నిర్మల, అమ్మ మార్గానికి స్వాగతం. కార్తీక మాసం సందర్భంగా మా ఇంట్లో కేదారేశ్వర నోములు అలాగే సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటున్నామండి. కేదారేశ్వర నోములు అయితే ఆనవాయితీగా మా అత్తగారి దగ్గర నుండి వచ్చిన నోములు, అది ప్రతి సంవత్సరం నోముకుంటామండి. అలాగే సత్యనారాయణ స్వామి వ్రతం అయితే నేను ప్రతి సంవత్సరం చేసుకుంటాను. సో నాకు కార్తీక మాసం స్టార్ట్ అయిందంటే గుడి దగ్గర కార్యక్రమాలన్నీ ఉంటాయి కాబట్టి నేను ఈసారి కేదారేశ్వర నోములతో పాటే సత్యనారాయణ స్వామి వ్రతం కూడా చేసుకోవటం జరిగింది. అయితే కార్తీక మాసంలో కేదారేశ్వర నోములు మాకు పౌర్ణమి నోములు కాదండి, ఆనవాయితీగా మా అత్తగారి నుండి వచ్చింది. అమావాస్య రోజే ఉంటాయి, అంటే దీపావళి రోజే ఈ కా కేదారేశ్వర నోములు నోముకుంటాము. అయితే ఈ నేను ఇది దీపావళి రోజు చేసుకున్న నోములే, కానీ నాకు వీడియో చేయటానికి మాత్రం కొంచెం లేట్ అయింది. ఎందుకంటే వన్ బై వన్ కార్తీక మాసం స్టార్ట్ అయిన దగ్గర నుండి నేను గుడి కార్యక్రమాలతోనే నేను చాలా బిజీ అయిపోయాను అనమాట. సో నాకు ఈ వీడియోని ఎడిట్ చేయటానికి కొంచెం టైం పట్టింది. ఫస్ట్ సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకొని ఆ తర్వాత కేదారేశ్వర నోములు పూజ చేద్దాము అన్నారు పంతులు గారు. సో అలాగే స్టార్ట్ చేసామన్నమాట. ఫస్ట్ సత్యనారాయణ స్వామికి పూజ చేసుకొని, అంటే గణపతికి, నవగ్రహాలకి, సత్యనారాయణ స్వామికి పూజ కార్యక్రమాలన్నీ అయిపోయిన తర్వాత నెక్స్ట్ కేదారేశ్వర నోములు నోచాం. నాకు సత్యనారాయణ స్వామికి వ్రతం చేయాలి అంటే పిచ్చి అండి, ప్రాణం. నాకు ఎంత సంతోషం అనిపిస్తుంది అంటే ఇంకా వీలైతే సంవత్సరంలో ఒక రెండు మూడు సార్లు చేసుకుంటే బాగుండేది అనిపిస్తుంది. కానీ ఒక్కసారి చేయటానికే కొంచెం కష్టమైపోతుంది ఉద్యోగాల రీత్యా. సో ఇంకా నెక్స్ట్ సత్యనారాయణ స్వామికి అభిషేకం చేసుకుంటున్నాం అన్నమాట. మీ అందరికీ అంటే ఆల్రెడీ చూసే వాళ్ళకి, తెలిసిన వాళ్ళకి ఈ విషయం తెలుసు కదండి. మనకి దేవాలయం శివాలయం ఉంది కదా, అక్కడ కార్తీక మాసం స్టార్ట్ అయింది అంటే ప్రతిరోజు ఉదయం ఐదు గంటలకే ఆ అభిషేకాలు స్టార్ట్ అవుతాయి. ఆ తర్వాత ఈవినింగ్ కూడా ఆరున్నరకే ఆకాశ దీప పూజ కార్యక్రమం ఉంటుంది. ఇక సోమవారాలు, తర్వాత మధ్యలో హోమాలు, వ్రతాలు, తర్వాత పౌర్ణానికి కార్యక్రమాలు, తర్వాత మహా అన్నప్రసాద వితరణ అంటే అన్నదాన కార్యక్రమము, ఇలా అన్ని కార్యక్రమాలు అసలు ఎంత బిజీగా ఉంటుందంటే మాకు, మా వారికి, నాకు ఇంకా అసలు ఉద్యోగాలు, ఈ కార్యక్రమాలు కొంచెం బాగా అంటే బాగా బిజీ షెడ్యూల్ అయిపోతుందన్నమాట.
జై సత్య భగవాన్ అస్యామి రమా సహిత సత్యనారాయణ స్వామినే నమః.
స్వామివారికి అభిషేకం చేసేసి తర్వాత ఇంకా పూజా కార్యక్రమం అంతా ఆల్మోస్ట్ అయిపోయిందండి.
మాట్లాడకుండా
కథలు కూడా స్టార్ట్ అయ్యాయి. కథలు కూడా అయిపోయిన తర్వాత మేము హారతి, పెద్ద హారతి ఇస్తామన్నమాట సత్యనారాయణ స్వామికి.
హరిద్రోదకేన స్నాపయామి.
అంటే ఇరవై ఒక్క ఒత్తి పెట్టి పెద్ద మంగళ హారతి ఇస్తాము.
జయ బోలో సత్యనారాయణ
అది ఇస్తున్నాం అన్నమాట స్వామివారికి. ఇలా హారతి ఇవ్వటం కూడా మా ఆనవాయితీ అండి. మా అత్తగారి నుండి కానీ మా అమ్మ తరఫు నుండి కానీ ఇలాగా హారతి ఇస్తారనమాట, పెద్ద హారతి, మంగళ హారతి. స్వామి వ్రతం అయిపోయినమ్మటే ఇంకా కేదారేశ్వర నోముల కోసం మండపం ఎదురుగా కూర్చున్నాము.
కేదారేశ్వర మహాస్వామినే నమో నమః. రక్షాబంధన సుముహూర్తోస్తు.
ఇంకా నెక్స్ట్ ఇప్పుడు కేదారేశ్వర నోములు స్టార్ట్ అవుతున్నాయి అన్నమాట.
సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంతానుకూల్యతాం శుద్ధోదకా స్నానం
కంకణ మహోత్సవం అయిపోయింది. తర్వాత ఇంకా పూజా కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. ఎప్పుడైనా నేను ఒక్కటే మాట చెప్తానండి, పూజ అనేది
శుద్ధోదకా స్నానం సమర్పయామి.
అంటే మన స్తోమతని మించి చేసుకోకూడదు.
సర్వాలంకాయ ముక్తాయ హరిద్రోదకేన స్నాపయామి.
అంగు ఆర్భాటాలకు పోనవసరం లేదు. మనకి ఎంత వీలైతే అంత, మనకి ఎంత స్తోమత ఉంటే అంత, మనకి ఎంత చేతనవుతే అంత.
కుంకుమం. ఓం కేదారేశ్వర స్వామినే నమో నమః. ఓం వామదేవాయ నమః.
అంటే కొంతమందికి డబ్బులు ఉంటాయి, టైం ఉంటుంది, బట్ చేతవదు చేయటానికి, అందుకని భయపడిపోతారనమాట.
ఓం కపై నమః. కామారే నమః. ఓం అంధకాసురాయ నమః.
అంత అవసరం లేదు.
ఓం గంగాధరాయ నమః.
మనకెంత వీలైతే అంత కంపల్సరీ పూజ అయితే చేసుకోవాలి.
ఓం నార ఓం సామప్రియాయ నమః.
అలా చేసుకోవటం వల్ల మనకేంటంటే మన ఇంట్లో ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది.
ఓం సర్వాయ నమః. ఓం సైతాయ నమః. పరమేశ్వరాయ నమః. ఓం కేదారేశ్వర కేదారేశ్వర స్వామినే నమః.
దైవాన్ని నమ్మే వాళ్ళకి ఎవరికైనా ఇది అర్థమవుతుందన్నమాట. పూజ అనేది ఏదో వ్రతమో నోమో కంపల్సరీ మన ఇంట్లో నోముకోవాలి, వ్రతం చేసుకోవాలి.
కేదారేశ్వర స్వామినే నమో నమః.
దానివల్ల పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది.
సర్వోపచారం సమర్పయామి. ధూపం దూరసే దూర్వ దూర్వతం దూర్వతం యోస్మాన్ దూరతం సమర్పయామి. సర్వం శ్రీమన్మహాదేవతాభ్యో నమః. గంగాధర మహేశ మంగళం చంద్రశేఖర సురగణేంద్ర సన్నుతారం పన్నగేంద్రధర మునీంద్ర వినుత మంగళం. గిరిజానుసంగం ఓధేన భంగం మదరాస భంగం శ్రీశేత సుప్రసన్నో వరద భవంతు. కేదారేశ్వర నమో నమస్తే. కుడిచేకే తోరణం కుడిచేకి శాతం ధన సౌభాగ్య వృద్ధిం చాకృదేవా నారాయణ స్వామి సంపూర్ణ అనుగ్రహ సంప్రపదే నమో నమో ఇతి సంపూర్ణ.
అదండి, చాలా బాగా నా కార్యక్రమాలన్నీ, నా పూజా కార్యక్రమాలన్నీ మంచిగా జరిగాయి. చాలా సంతోషంగా ఉంది. ఫస్ట్ అయితే మా పిల్లలు మాకు దూరంగా ఉన్నారు, నేను ఎలా చేసుకోగలుగుతానో అనుకున్నాను. కానీ ఆ సత్యనారాయణ స్వామి దయ వల్ల, ఆ కేదారేశ్వర స్వామి వల్ల నా పూజా కార్యక్రమాలు అయితే చాలా సంతోషంగా, హాయిగా, మంచిగా జరిగిపోయాయి. నాకైతే ఎనలేని తృప్తినిచ్చిందనమాట. చాలా సంతోషంగా ఉంది.
నా పూజా కార్యక్రమాన్ని చూడటానికి వచ్చిన వాళ్ళు, మా ఇంటికి వచ్చిన అతిథులందరికీ కృతజ్ఞతలు. నా ఆతిథ్యాన్ని స్వీకరించినటువంటి అందరికీ కూడా చాలా కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. చాలా సంతోషం అండి. నా పూజా విధానము, నేను చేసుకున్న పూజలు మీకు ఎలా అనిపించాయో కామెంట్ చేయండి. చూసిన వాళ్ళందరికీ కాసింత మనశ్శాంతి, ప్రశాంతత కలిగించాలనేదే నా ఉద్దేశం, కలిగి ఉంటుందనే అనుకుంటున్నాను. మీరంతా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇవాళటికి ఈ వీడియో ఇంతేనండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. సర్వజనో సుఖినో భవంతు.